Hi, welcome to number one second hand garage. మన డీజే ఛానల్ కోసం ఈరోజు ఒక మంచి సింగిల్ పిన్ డీజే సెట్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. చాలా తక్కువ ధర లోపల. ఈ యొక్క డీజే సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ డీజే కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనను ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు మీ ముందుకు మంచి కండిషన్లో ఉన్నటువంటి డీజే సెట్ను, సింగిల్ పిన్ డీజే సెట్ను తీసుకోవడం జరిగింది. ఈ యొక్క డీజే సెట్లో కూడా మనకు రెండు బేస్లు మరియు రెండు టాప్స్ కలిగి ఉన్నాయి. అదేవిధంగా క్రాస్ ఓవరు, M4 mixer కూడా కలిగి ఉన్నది. ఈ యొక్క డీజే వస్తువులు మొత్తం కలుపుకొని మనకు కొనగా చెప్పే అమౌంట్ 1,10,000 రూపాయలు చెప్తున్నారు, 1,10,000. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ డీజే సెట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు కూడా గురించి కూడా, నేను చెప్పినప్పుడు ఫిక్స్ అమౌంట్ కాదు, ఈ రేటు గురించి కూడా ఎవరైనా కస్టమర్కి ఫోన్ చేసి కానీ లేదా ఫీల్డ్ మీదకి వచ్చి మొత్తం చెక్ చేసుకుని కానీ రేటు తగ్గించే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా వచ్చి చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఓనర్ గారు. సో రేటు గురించి కూడా తగ్గించవచ్చు, మాట్లాడవచ్చు అని చెప్తున్నారు. మరి మరి పరిసర ప్రాంతంలో ఎవరైనా ఉంటే మాత్రం వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని తీసుకోవాల్సిందే కోరుతున్నాను. ఈ యొక్క డీజే సెట్ లొకేషన్ వచ్చేసి గ్రామం మరియు మండలం మరియు జిల్లా గద్వాల్ జిల్లా. గద్వాల్ జిల్లా లోకల్ లోపల ఈ యొక్క డీజే సెట్ ఉంది. ఇదే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ అన్న చేస్తున్నట్ట. Please support and subscribe my channel.